మరొకసారి చేరి వచ్చినటువంటి సేవకులకి, సంఘ స్థానికులకి, అలానే అన్నయ్యకు, అధ్యక్షుల వారికి, రవి గారికి ప్రభు పేరిట వందనాలు. అలానే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉదయకాల సమయమున వాస్తవానికి ఇలా కూడుకొని ఈ రీతిగా ప్రతి సంవత్సరం సేవకులు ఈ కూడికని ఇలా ఏర్పాటు చేసుకోవడం చాలా నేను ఆనందిస్తాను. ఎందుకంటే పరిచర్య చేయటమే కాదు, కానీ ఇలా కూడా సేవకులు పిలిపించుకొని ఒక గొప్ప ఆశీర్వాదాలతో ఉన్నట్లుగా అయితే, బ్లెస్సింగ్తో ఉన్నట్లుగా అయితే, ఏదైనా కానీ ఒకవేళ అపవాదికి సంబంధించినటువంటి చీకటి క్రియలో సేవకుల మీద కానీ వారు చేసేటువంటి పరిచర్య మీద కానీ పని చేయకుండా ఉంటుందేమని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే వాస్తవానికి సేవకులకి ఈ సంవత్సరం దయాకిరీటంగా దయచేసినందుకు దేవునికే మహిమ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వారికి దయాకిరీటంగా ఇచ్చారు. ఎందుకంటే వారు చక్కగా చాలా దూరం బైక్ మీదనే వెళ్ళారు సువార్త ప్రకటించడానికి. వారు పరిచర్య ఎప్పుడు చేసుకుంటున్నారు, ఇక్కడ సంఘాలను ఎప్పుడు చూసుకుంటున్నారు, తర్వాత సువార్త ఎప్పుడు ప్రకటిస్తున్నారు, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అందును బట్టి నేను చాలా ఆనందిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇంకా దేవుడు దయచేయబడును గాక. వారి పరిచర్య నా నాటికి విస్తరించబడును గాక. అలానే బైబిల్ గ్రంథంలో సెలవిచ్చినటువంటి రీతిగా నాకు బలము ధరింపచేవాడు ఆయనే, పద్దెనిమిదో కీర్తన ముప్పై రెండో వాక్యంలో ఉంటుంది. వాస్తవానికి బలహీనతలో ఉన్నటువంటి సందర్భంలో బలాన్ని ధరింపజేసి, శక్తిహీనులుగా ఉన్నటువంటి సందర్భంలో శక్తిని దయచేసి, దేవుని యొక్క దూతలు వెనక ముందు వారికి కావలిగా ఉంచి ఎంతో ప్రయాణాన్ని కొనసాగిస్తూ సువార్త ప్రకటింపజేస్తూ, అలానే తర్వాత పరిచర్యలో ఇలా దేవుడు వారికి ఇచ్చినటువంటి దేవుని యొక్క మహాకృపండి. దేవుని స్తోత్రం కలుగును గాక. వారి పరిచర్యల నాటికి విస్తరించబడును గాక. కొన్ని కొన్ని సందర్భాల్లో గిద్యోనులాగా కొన్ని కొన్ని సందర్భాల్లో గిద్యోనులాగా దాగుకొని ఉన్నటువంటి సందర్భంలో ఒకవేళ అంటే బలహీనత ఉండి, అంటే దాక్కోవడం అంటే రియల్గా దాక్కోవడం కాదులే, కానీ అలా ఆ రీతిగా ఒకవేళ హృదయంలో ప్రేరేపణ అలా ఉన్నట్లుగా అయితే అలాంటి సందర్భంలో కూడా బలాన్ని ఇచ్చినటువంటి దేవుడు, ధైర్యాన్ని ఇచ్చినటువంటి దేవుడు ముందుకు నడిపించి దేవుడు వారిని లేవనెత్తి ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో మన రాష్ట్రంగా అయినటువంటి రాష్ట్రాన్ని వారిని పంపించి సువార్త అద్భుతంగా నేను అనుకునేటువంటి వాడిని ఆ ప్రాంతంలో ఒకవేళ ఎవరైనా కానీ ఉండి ఒకవేళ అగత్యం చేస్తే అన్నట్లుగా కొన్ని కొన్ని అంటే మానవునిగా అలాంటి ఆలోచనలు కొన్ని కొన్ని నేను ఆలోచన చేశాను. కానీ యెహోవా ఈరే, హల్లెలూయా, దేవుడు వారిలో ఉన్నారు, వారి చుట్టూరు దేవుని దూతలు ఉన్నాయి.
హల్లెలూయా.
అందును బట్టి వారు ఎక్కడికైనా కానీ వారిని దేవుడు నడిపించేటువంటి శక్తి సామర్థ్యం, ధైర్యాన్ని, పిరికితనంగా ఉన్నటువంటి సందర్భంలో శక్తిని దయచేసినందుకు దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. తల వంచి ప్రార్థించుకున్నాం. ప్రేమగల తండ్రి, ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తోత్రం.